సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలో పోలీస్ స్టేషన్ను పర్యవేక్షించారు పోలీస్ కమీషనర్ శివకుమార్.
సో వీటన్నిటిని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో సర్ప్రైజ్గా నాకాబందీ చేయడం జరుగుతుంది. పూర్తిగా ఫ్రెండ్లీ పోలీస్ అనే బదులు I'm saying community policing. అంటే ఒక్కొక్కసారి ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే నెగిటివ్గా తీసుకునే ప్రమాదం ఉంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఒకరికి ఫ్రెండ్ అనిపిస్తే ఇంకొకరికి
దుష్మన్.
So police cannot be friendly to everyone, అంతే కదా.
అందరు అందరికి.
I call mostly community police. ఎందుకు కమ్యూనిటీ పోలీసింగ్ అంటున్నామంటే ఒక్కొక్క దగ్గర ఇప్పుడు కొమరవెల్లిలో నాకు ప్రయారిటీ దేవస్థానంలో యాత్రికులు, అది ఎక్కడ ఉండదు. నాకు సిద్దిపేటలో ఇంకో తరహా ఉంటుంది. ఉదాహరణకు సిద్దిపేటలో అప్పుడప్పుడు చైన్ స్నాచింగ్ లైన్ ఇక్కడ కావు ఎక్కువ. సో ఎక్కడ ఏ రిక్వైర్మెంట్ ఉందో దాని ప్రకారం దాన్ని ప్రయారిటైజ్ చేస్తూ పోతున్నాం. అండ్ మా వాళ్ళకు కూడా చెప్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే దీంట్లో అరే మా వివరాలు గోప్యంగా ఉంటాయా? Hundred and one percent information ఇచ్చిన యొక్క వ్యక్తి యొక్క వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. దాంట్లో డౌట్ ఎవ్వరికీ అక్కర్లేదు. We do the kind of professional policing.
పది నిమిషాలు కమీషనర్.
కాబట్టి ఈ ఇన్ని రకాలుగా ఇవి చేస్తూనే, ఎందుకంటే ఇప్పటికీ ఇక్కడ చూస్తే నాకు వేకెన్సీస్ ఉన్నాయి ఇంకా. ఇప్పుడు ఎట్లాగో వస్తున్నాయి, ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి వేకెన్సీస్ ఫిల్అప్ చేయాలి. మనకి సమస్యలు, రీఆర్గనైజేషన్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే కనుక ఇప్పుడు మీకు క్రైమ్ చూస్తే క్రైమ్ బాగా కంట్రోల్లో ఉంది, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ ఇప్పుడు ఏదైతే మీరు అనుకున్నట్టు కమ్యూనిటీకి తగ్గట్టు నేను పోలీసింగ్ ఇవ్వాలి అంటే ప్రతిసారి నేను నాకు ఇమీడియట్గా నాకు కావాలని మా డీ చేయలేరు. కాబట్టి దీన్ని అధిగమించాలంటే ఒక మార్గం ఏంటంటే టెక్నాలజీని వాడతాను. ఒక మార్గం ఏంటంటే నేను మా వాళ్ళకి ముందే చెప్తున్నా, don't come to hand over paper. Sign చేసిన పేపర్ను హ్యాండ్ ఓవర్ చేయడానికి ఒకరు చేర్యాల నుండి కొమరవెల్లి నుండి రాండి, నాకు మెయిల్లో వేయండి, తర్వాత సైన్ చేసి పంపండి. చిన్న చిన్న మార్పులు చేస్తున్నాం. సో ఈ విధంగా టెక్నాలజీని పెద్ద ఎత్తున కూడా కమిషనరేట్ పరిధిలో వచ్చే రోజులలో వాడబోతాం. అలాగే లేడీస్ వ్యవహారానికి వస్తే అమ్మాయిలు ఏదైతే ఈవ్ టీజింగ్ కానీ ఇది ఉంటుందో మూడు చోట్ల ఇప్పుడు వచ్చే కొద్ది రోజుల్లోనే షీ టీమ్స్ని చేయించబోతున్నాం. అంటే హుస్నాబాద్ పరిధి ఒకటి, అంటే హుస్నాబాద్ చేర్యాల కలిపి ఒక she team, and గజ్వేల్లో ఒకటి, అలాగే సిద్దిపేటలో ఒకటి. వీటితో పాటు మూడు చోట్ల కూడా కౌన్సిలింగ్ సెంటర్లు.